Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో సాక్ష్యం అంగన్వాడీ కేంద్రాన్ని కుదు కురుపాం ఎమ్మెల్యే జగదీశ్వరి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గర్భిణీలకు, కిషోరి బాలికలకు మరియు ఆరు సంవత్సరాల లోపు పిల్లలకు సమగ్ర పోషణ అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ కేంద్రాలను ప్రారంభించిందన్నారు.
అబ్బబ్బ పులుపు, చింతకాయ పులుపు, అమ్మమ్మ కారం, మిరపకాయ కారం.
ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే సున్నా నుంచి ఆరు సంవత్సరాల్లో పిల్లలు, గర్భవతులు, బాలింతలు మరియు కిషోరి బాలికలు వీళ్ళందరి సమగ్ర పోషణ అభివృద్ధి బాగా జరగడం సాక్ష్యం అంగన్వాడీ కేంద్రం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది మన ప్రధానమంత్రి మోడీ గారు పెట్టారు. మొత్తం దేశం అంతటా కూడా ఉన్నది. మన ఏపీలోనైతే నూట పదిహేడు వందల అరవై మూడు కేంద్రాలు ఉన్నాయి ఏ ఆంధ్రప్రదేశ్లోని. మన జిల్లాలో నూట నాలుగు, మన మండలంలో పదకొండు. మన జిల్లాలో ముప్పై టీవీలు మాత్రమే ఇవ్వడం జరిగింది. ముప్పైలోని మనకి మన మండలానికి మూడు టీవీలు ఇచ్చారు.